అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం పదిహేడవ తేదీ మంగళవారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. సింహరాశి వారు మానసికంగా దృఢంగా ఉంటారు. ఆర్థిక విషయాలు ఆశాజనకంగా సాగున. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి శుభవార్తలు అందిన. వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగున. కుటుంబ సభ్యులతో గృహమున సంతోషంగా గడుపుతారు. మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. దూరపు బంధువుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆకస్మిక ధన ప్రాప్తి ఏర్పడుతుంది. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన. ఆదాయం బాగుంటుంది. సన్నిహితుల సహకారం ఏర్పడుతుంది. పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. వ్యాపార పరంగా కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగస్తుల బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. పాత మిత్రుల కలయిక ఆనందాన్ని కలిగిస్తుంది. గృహమున సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. వ్యాపారం లాభసాటిగా సాగున. కీలక నిర్ణయాలను తీసుకుంటారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో హోదాలు పెరిగిన. కుటుంబ పెద్దలతో గృహమున సందడిగా గడుపుతారు. అదేవిధంగా శుభవార్తలు అందిన. చేపట్టినటువంటి పనిలో ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది. భూక్రయ విక్రయాలలో విశేషమైనటువంటి లాభాలు ఏర్పడిన. వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. సంతాన విద్యాపరంగా అనుకూలత ఏర్పడుతుంది. భాగస్వామితో వివాదాలు తొలగున. ఆర్థిక లాభాలు ఏర్పడిన. దైవబలం కాపాడుతుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనులు సులువుగా పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో విజయాలను సొంతం చేసుకుంటారు. మీ యొక్క పనితీరుకు గుర్తింపు లభిస్తుంది. అదేవిధంగా మనస్ఫూర్తిగా చేసే పనులు వెంటనే సిద్ధిస్తాయి. చేపట్టే పనుల్లో ఊహించినటువంటి ఫలితాలు అందిన. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మంచి మనసుతో ముందుకు సాగుతారు. అవసరానికి తోటివారి సహకారం లభిస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో శ్రమతో కూడినటువంటి విజయాలు ఏర్పడిన. రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు. ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. అవసరానికి ఆదుకునేవారు ఏర్పడిన. ఆత్మీయులతో విభేదాలు తొలగున. ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు.
మాట విలువను కాపాడుకుంటారు. విజయసిద్ధి ఏర్పడుతుంది. గమ్యం చేరే వరకు పట్టు వదలవద్దు. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అదేవిధంగా వ్యాపారాన్ని విస్తరిస్తారు. అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మేలు చేకూరుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. ఆటంకాలు తొలగును. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగును. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అనారోగ్య సమస్యలు తొలగున. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. నూతన పద్ధతులను